నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. హలాల్ సర్టిఫైడ్ ఉత్పత్తులను కొనుగోలు చేయవద్దని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి Yogi Adityanath ప్రజలకు పిలుపునిచ్చారు. ఇప్పటికే యూపీలో వీటి అమ్మకాలను నిషేధించామన్నారు. హలాల్ సర్టిఫైడ్ ఉత్పత్తులను అమ్మకం చేయడం ద్వారా వచ్చే లాభాలు ఇస్లామిక్ ఉగ్రవాదుల నిధుల కోసం వాడుతున్నారని, అలాగే బలవంతపు మత మార్పిళ్లు, లవ్ జిహాద్కి ఉపయోగిస్తున్నారన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని గోరఖ్పూర్లో జరిగిన విచార్ పరివర్ కుటుంబ్ స్నేహ్ మిలాన్ మరియు దీపోత్సవ్ సే రాష్ట్రోత్సవ్ అనే కార్యక్రమంలో సీఎం యోగి పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మీరు ఏదైనా కొనుగోలు చేసినప్పుడల్లా దానికి హలాల్ సర్టిఫికేషన్ ట్యాగ్ లేదని నిర్ధారించుకోండి అని సూచించారు. వీటికి బదులుగా స్వదేశీ ఉత్పత్తులను కొనుగోలు చేయాలని సూచించారు. సబ్బులు, దుస్తులు, ఆఖరికి అగ్గిపుల్లలకు సైతం హలాల్ సర్టిఫికేట్ ఉన్నాయని అన్నారు. అధికారిక గుర్తింపు లేనప్పటికీ హలాల్ సర్టిఫికేషన్ ద్వారా దాదాపు 25,000 కోట్ల ఆదాయం వచ్చిందని ఆయన పేర్కొన్నారు. ఈ డబ్బంతా భారతదేశంలో ఉగ్రవాదం, లవ్ జిహాద్ మరియు మత మార్పిడులకు దుర్వినియోగం అవుతుందని ఆదిత్యనాథ్ ఆరోపించారు. బలరాంపూర్ జిల్లాలో ఇటీవల జరిగిన పోలీసు ఆపరేషన్ ని ప్రస్తావిస్తూ చట్టవిరుద్ధమైన మత మార్పిడి రాకెట్ ని నడుపుతున్నారనే ఆరోపణలతో స్వయం ప్రకటిత దేవుడైన చంగూర్ బాబా అలియాస్ జలాలుద్దీన్ షాను జూలైలో అరెస్ట్ చేశారని ఘటనను కూడా ఉదహరించారు. తమ ప్రభుత్వం గత 3 సంవత్సరాలుగా అతని కార్యకలాపాలని గమనిస్తూనే ఉందని, బలమైన ఆధారాలు సేకరించిన తర్వాతే చర్యలకు ఉపక్రమించామన్నారు. Halal certification ద్వారా జలాలుద్దీన్ నిధులు పొందినట్లు తగిన ఆధారాలున్నాయన్నారు. కేంద్రం లేదా ఏ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా హలాల్ సర్టిఫికేషన్ పేరుతో దేశంలో దాదాపు 25 కోట్లు వసూలు చేశారని యోగి పేర్కొన్నారు. మహారాష్ట్రలో ప్రారంభమైన హలాల్ వ్యతిరేక ఉద్యమం, హలాల్ మటన్ కి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం జరిగింది. హలాల్ సర్టిఫికేషన్ వ్యతిరేకంగా Malhaar certification వచ్చేసింది. హిందూ పద్ధతుల్లో మాంసం కోసం జట్కా పద్ధతికి ఇప్పుడు ఎక్కువగా ప్రమోషన్స్ కల్పిస్తున్నారు. ఈ దుకాణాలన్నీ ఒకే గొడుగు కిందికి తెచ్చేలా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అయితే కుహానా లౌకికవాద కూటములైన కాంగ్రెస్, ఎంవీఏ కూటమి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. హలాల్ సర్టిఫికేషన్ విషయంలో మహారాష్ట్ర మంత్రి నితీష్ రాణా అప్పట్లోనే కీలక అడుగులు వేశారు. హిందువులు నిర్వహిస్తున్న జట్కా మాంసం దుకాణాలను ప్రోత్సహించేందుకు కొత్తగా మల్హర్ సర్టిఫికేషన్ అందుబాటులోకి తెచ్చారు. మల్హర్ సర్టిఫికేషన్ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా హిందువులే నిర్వహిస్తారని కూడా మంత్రి నితీష్ రాణా ప్రకటించారు. జట్కా మాంసం సరఫరా చేసేవారి కోసం మల్హర్ సర్టిఫికేషన్ కామ్ ప్లాట్ఫామ్లను ఏర్పాటు చేయనున్నారు. వీటిని హిందువులే నిర్వహిస్తున్నారు. హిందూ సమాజం కోసం మహారాష్ట్రలో కీలకమైన అడుగులు వేశామని, హిందూ సమాజంలో మార్పు కోసమే ఈ ఆలోచన చేశామని వివరించారు. మల్హర్ సర్టిఫికేషన్ లేని దుకాణాల నుంచి మటన్ కొనుగోలు చేయవద్దునని సూచించారు. ఈ మల్హర్ సర్టిఫికేషన్ ని మరింత ఎక్కువగా ఉపయోగంలోకి తేవాలి. మల్హర్ సర్టిఫికేషన్ లేకుండా హిందువులు దుకాణాల నుంచి మటన్ కొనరాదు. హిందువులకు ఇదే విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్ అంటూ రానే పేర్కొన్నారు. మల్హార్ సర్టిఫికేషన్ అంటే హిందూ మాంసం విక్రేతలందరినీ ఒకే వేదిక కిందకు తీసుకురావడానికి Malhaar certification విధానాన్ని తీసుకొచ్చారు. జట్కా మాంసం దుకాణాలను కార్తిక్ సమాజానికి చెందిన హిందువులు మాత్రమే నిర్వహిస్తున్నారన్నది నిర్ధారిస్తుంది. హిందువులు, సిక్కులను హలాల్ రహిత మాంసం విక్రయించాలన్న లక్ష్యంతో దీన్ని అందుబాటులోకి తెచ్చారు. అంతేకాకుండా హిందూ సాంప్రదాయ ప్రకారం మేక, గొర్రె మాంసాన్ని శుభ్రంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరే ఇతర జంతు మాంసం కలపకుండా విక్రయించేందుకు Malhaar certification ఉపయోగపడుతుంది. Halal certification ఏమిటి, ఎందుకంటే ఇస్లామిక్ దేశాలు ముస్లింలు కొనుగోలు చేసే వినియోగించే వస్తువులు లేదా ఆహారం అల్లాకు నివేదించబడింది నిర్ధారిస్తూ హలాల్ సర్టిఫికేట్ జారీ అవుతుంది. ఈ సర్టిఫికేట్ జారీ కావాలంటే ఆ సంస్థలో ముస్లిం ఉద్యోగులు ఉండాలి. ప్రార్థన ద్వారా అల్లాకు ఆ ఉత్పత్తులు నివేదించబడతాయి. ఇలా చాలా విధి విధానాలు ఉన్నాయి. వ్యాపారం లేదా వస్తూత్పత్తి చేసే ఏ సంస్థ లేదా పరిశ్రమ లేదా వ్యక్తులు ఎవరైనప్పటికీ ఈ సర్టిఫికేట్ లేనిదే వీరు తమ ఉత్పత్తులు లేదా ఆహారం లేదా మరి ఇతర వస్తువులైనా ఇస్లామిక్ దేశాలకు పంపలేరు, ముస్లింలకు విక్రయించలేరు. తనకు జారీ అయిన హలాల్ సర్టిఫికేట్ ముద్ర ఆయా ఉత్పత్తులపై ఉంటేనే ముస్లింలకు విక్రయించగలరు. దీంతో హోటల్స్, రెస్టారెంట్స్ మొదలుకొని అనేక కంపెనీలు డబ్బులు చెల్లించి హలాల్ సర్టిఫికేట్ తీసుకుంటున్నాయి. ఈ సర్టిఫికేట్ తీసుకొని వస్తువులను తయారు చేసి వాటిపై వారు నిర్దేశించిన గుర్తులను ముద్రిస్తున్నాయి. 50కి పైగా ఇస్లాం దేశాలు హలాల్ సర్టిఫికేట్ కలిగిన వస్తువులను మాత్రమే కొంటాయి. ఉత్పత్తిని చేస్తామనే నిబంధనలు అంగీకరించాయి. డబ్బు చెల్లించి సర్టిఫికేట్ పొంది వ్యాపారాలు చేసుకోవడం కోసం సమ్మతించాయి. ఆశ్చర్యంగా మన దేశంలో కూడా ఈ హలాల్ సర్టిఫికేట్ కలిగి ఉండి లేదా ఆ ముద్రను కలిగి ఉన్న వస్తువులను మాత్రమే వాడతామని మతం మత్తులు డిమాండ్ పేరుతో బ్లాక్మెయిల్ చేసే కిక్కురు మనకుండా వేల రూపాయలు చెల్లించి ముస్లిమేతర వ్యాపారులు హలాల్ సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నారు. తినే ఆహారానికి కూడా మతం ఉంటుందా అని ప్రశ్నించే అభ్యుదయవాదులు కూడా కిక్కురు మనకుండా తింటున్నారు. విదేశాలకు వస్తువులు ఎగుమతి చేసే కొన్ని స్వదేశీ పరిశ్రమలు కూడా ఈ హలాల్ సర్టిఫికేట్ తీసుకోవడం ఒక తప్పని తతంగంగా మారిపోయింది. ఇలా ఆర్థిక లావాదేవీలు నెమ్మది నెమ్మదిగా మొత్తానికి మొత్తంగా శాంతి కామకులమని చెప్పుకునే ఇస్లాం అనుయాయుల దయాదాక్షిణ్యాలపై కేవలం వ్యాపారులు, పరిశ్రమలు మాత్రమే కాక భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఆధారపడేటట్లు చేయడం కొంత ఆశ్చర్యాన్ని, భయాన్ని కూడా కలిగిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తుంది అండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. Please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం మాత్రమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుందనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.